హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం 22వ అధ్యాయం చెప్పుకుంటున్నామండి. ఈరోజు ఏమైనా తప్పులు జరిగితే క్షమించండి. ద్వాదశి పారాయణం, అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రి మునీంద్రుడు ద్వాదశి పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెబుతాను విను అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానం వలన, సూర్యచంద్రగ్రహణం స్నానం వలన కలిగే ఫలితం కంటే అత్యధిక ఫలితాన్ని లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామ స్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలు మించకముందే ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమ భక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకి చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజు కాలమంతా భగవతారాధనలో గడిపి నిరాహారిగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలోనే భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకున్నాడు. ఇంతలో అక్కడికి దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దూర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాది కాలాన్ని ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దూర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురుచూశాడు, కానీ దూర్వాసుడు రాలేదు. అతిథి అభ్యగతులను నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశి పారాయణం అతిక్రమించకూడదు చూసుకోవాలి. తెలుసుకుందామనుకుని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారాయణం అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం కూడా పోతుంది. దూర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దూర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేనేం చేయలేను. మీరు చూడండి. దూర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథిలోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలోనూ ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య, భోజ్య, చోహ్య, లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యగతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు.
నిత్యాగ్నిహోత్రుడు, పరమనిష్టాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దూర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారణ అతిక్రమించిన దోషం రెండూ కష్టమైనవే అన్నారు. కనుక అతిథులను, అభ్యగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకి సూచిస్తున్నాడు. ఈరోజు 22వ రోజు పారాయణం సమాప్తం. ఏమైనా తప్పులు చదివితే క్షమించండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. అంటే ముందుగా మనం అతిథులని సత్కరించాలి. మన ఇంటికి కార్తీక మాసం అనే కాదు, ఏ మాసంలో వచ్చినా అతిథిని గౌరవించాలి.